ఇక సీఎంపై సభా హక్కుల నోటీసులు ఇస్తాం. ఇగో కథం, 6 అడుగుల బుల్లెట్ అందించిండా, దించిండు. ఇప్పుడు బాగున్నదా రాడ్? 90 mm రాడ్ దించిండు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ ఏంటి అంటే సీఎంపై సభా హక్కుల నోటీసులు ఇస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి. రేవంత్ సభను తప్పుదోవ పట్టిస్తున్నారు. పదవులను విసిరికొట్టిన చరిత్ర మాది. పదవుల కోసం పెదవులు మూసుకున్నది వారు. రేవంత్ ఉద్యమంలో ఎక్కడ పాల్గొన్నారు? బీఆర్ఎస్ పని ఎప్పటికీ అయిపోదు. ఇగో ఎల్ఆర్ఎస్ పై ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మీడియాతో ఇష్టాగోష్ఠిలో హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేనేమని చెప్తున్నా తెలుసా, తెలంగాణ ఏ లీడర్తోనన్నా పెట్టుకోబోయి నీకేం కాదు. కానీ నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, హరీష్ రావుతో పెట్టుకోకని చెప్తున్నా. అది 6 అడుగుల బుల్లెట్. రాజకీయాన్ని పూర్తి స్థాయిలో కూడా తను ఏంది అంటే రాజకీయాలను వంటబట్టిన పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు ఏమని అనుకోరు, హరీష్ రావుకు సంబంధించి సబ్జెక్టుతోని పూర్తి స్థాయిలో కూడా మాట్లాడతాడు కాబట్టి ఆ హరీష్ రావుకు సంబంధించి పూర్తిగా కూడా నేను మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా, హరీష్ రావు సబ్జెక్టు టు సబ్జెక్టు మాట్లాడతాడు. తెలంగాణలోని పాత 10 ఉమ్మడి జిల్లాల్లోని ప్రతి మండలం ప్రతి గ్రామాన్ని కూడా తిరిగిన పరిస్థితి. సో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏంది అంటే సీఎంపై సభా హక్కుల నోటీసులే కాదు, రేపు పొద్దుగాల రేవంత్ ప్రభుత్వాన్ని కూలిపోవడానికి కూడా నాంది కావచ్చు. ఎందుకంటే హరీష్ రావు దగ్గర సబ్జెక్ట్ ఉంటుంది, ఏం జరుగుతుందో చెప్తాడు, వాస్తవం ఏందో చెప్తాడు, పేపర్ల ముచ్చట చెప్తాడు, ప్రజల అభిప్రాయాన్ని చెప్తాడు. ఆయనే ప్రజల నుంచి ఉద్యమం నుంచి వచ్చిన నాయకుడు. ఆయన ఏమనంటున్నాడంటే ఒకటే క్వశ్చన్ అడిగిండు, సింపుల్ లాజిక్ అండి. తెలంగాణ ఉద్యమంలో రేవంత్ ఎక్కడ పాల్గొన్నాడు? తెలంగాణ ఉద్యమంలో రేవంత్ ఎక్కడ పాల్గొన్నాడు? ఎక్కడ పాల్గొన్నాడు తెలుసా మీకేమన్నా? తెలుసా మీకేమన్నా? ఎల్కతుర్రలా ఇంకెక్కడన్నా అనకుర్రి అట్లా. పాపం మన ముఖ్యమంత్రి మంచోడు మనోడు రేవంత్కు ఏంది అంటే కొద్దిగా అప్పుడప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ పాల్గొన్నాడు అంటే ఆంధ్రప్రదేశ్లో. Simple answer. మీరు రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ పాల్గొన్నారు? ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో, ఆయన తెలుగు నారా చంద్రబాబు నాయుడు గారి కనుసన్నలలో. అప్పుడు ఈయన పట్టుకున్న గన్నుతోని కరీంనగర్లో సభ పట్టుకుని జరుగుతూ ఉంటే గన్ను పట్టుకొని పేల్చనీకి పోయిన మొగోడు ఈయన. తెలంగాణ ఉద్యమకారులపై, తెలంగాణ బిడ్డలపై ఆయనని ఇవాళ సీఎం చేసిర్రు చూడు ఆంధ్రప్రదేశ్లో. వారే ఏం తెలంగాణ ప్రజలపై అంటారు. నిజంగా మన ఇజ్జత్ ఇత్తాలు. మంచిగా పరిపాలన చేసే కేసీఆర్ను వదులుకున్నారు. సన్నాసులు దద్దమ్మలను తీసుకొచ్చి పీఠం ఎక్కించుకుంటారు. ఎట్లున్నది అంటే సూర్యుని మీద పైకి ఉమ్మితే ఏమవుతుంది? సూర్యుని మీద ఉమ్ముతా అంటే ఏమవుతుంది? మన మీదనే పడుతుంది. ఘటనే అయిపోయింది మీ పరిస్థితి అంటున్నారు.
చెప్తున్నా కదా, ఆగమైపోయింది ఇవాళ. అందుకే నేను చెప్తున్నా, నాయకుడు అనేటోడు సమర్థవంతంగా ఉంటే ప్రజలతో ఎప్పుడూ మమేకమవుతూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వాళ్ళకి ఏమిస్తే బాగుంటది, ప్రజలను ఎట్లా అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఉంటే బాగుంటది. లేకపోతే ప్రజలకు అన్యాయమే చేస్తా అంటే ఇగో ఇసొంటి ఒక లీడర్ వస్తాడు, ఇసొంటి ఒక లీడర్ వచ్చి నిన్ను దించుతాడు. రేవంత్ రెడ్డి అనుకుంటున్నావేమో కానీ ఇక్కడ ఉన్నది హరీష్ రావు. హరీష్ రావు చాలా క్లారిటీగా కూడా పాయింట్ టు పాయింట్ సబ్జెక్టే మాట్లాడింది. నాకు తెలిసి నీకు ఒక ఇంద్రధనస్సును చూపించిండు, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది అంటారు కదా, నీ చుట్టూ నిన్ను తిప్పేటట్టు ఏలే మొన్న సభలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఇగో.